విపరీతమైన రాగద్వేషాలు మనస్సు నిండా పెట్టుకోబట్టే పెరుగుతుంది అది. తాపత్రయాలు ఎవడో అన్నీ మనం తెచ్చిపెట్టుకోవడం. అందుకని చెబుతున్నాడు రుద్రాక్షలు ధరించవయ్యా, ఎందుకని జ్ఞాననేత్రం పొందడం కోసం. రుద్రాక్షాది సంధృతో వా తతక్కిం, రుద్రాక్షలు భస్మము నువ్వెన్నైనా ధరించు, ఎందుకంటే రుద్రాక్షలాగా జ్ఞాననేత్రం పొందే ప్రయత్నం చేయి. అందరినీ సమానంగా, అందరినీ సమానంగా, అన్నీ సమానంగా చూసే ప్రయత్నం చేయి. అందుకే శివుడు జీవితంలో ఒక విశేషం గమనించండి, దాన్ని చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. బ్రహ్మదేవుడు తపస్సు చేసిన వాళ్ళకి వరాలు ఇస్తాడు. విష్ణుమూర్తి ఎవ్వడికి వరం ఇయ్యడు. ఒకవేళ వరం ఇచ్చినా అది వరమో శాపమో వాడికి అర్థం కాదు, దీనికి అర్థం కాదు. The most diplomatic god is Vishnu. ఎందుకంటే ఆయనే చస్తాడు, తర్వాత అవతారాలు ఎత్తే, అందుకని ఇవ్వడు ఎవడికి. శివుడు అలా కాదు, బోళాశంకరుడు. వాడు రాక్షసుడా, బ్రాహ్మణుడా, స్త్రీయా, పురుషుడా, జంతువా, సాలెపురుగా, పుల ఏమీ చోట ఇచ్చేస్తాడు ఇలాగ. మొత్తం కంపెనీ అంతా ఖాళీ. ఎందుకంటే ఆయనకి తెలుస్తున్న నిబంధన ఏమిటంటే తపస్సు చేసిన వాడికి అడిగిన వరం ఇయ్యాలి.